హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే ఈ రోజే అనమాట. మార్నింగు మా చిన్న పాపని స్కూల్లో డ్రాప్ చేసి వస్తున్నాను. ఇంకా తనకైతే రెగ్యులర్గా వెళ్ళే రోడ్డు క్లోజ్ చేశారంటే స్కూల్కి తీసుకెళ్ళే రోడ్డు క్లోజ్ చేశారనమాట. దానికోసం ముక్కు ఎక్కడంటే మొత్తం తిప్పి చూపించినట్టు అవుతుంది నాకైతే. రోజు మార్నింగ్ ఈవినింగు లాంగ్ కట్ తీసుకుని వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇలా వెళ్తే వన్ కిలోమీటర్లో వెళ్ళిపోయే స్కూలు త్రీ కిలోమీటర్స్ వెళ్తే కానీ రావట్లేదు. సో ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఇదొక ఎక్స్ట్రా పని అయిపోయింది నాకైతే. ఇంకొస్తూ వస్తూ దారిలో పపాయ కనిపిస్తే అది కూడా తెచ్చేసుకున్నాను. నిన్న మొన్న పపాయ అయితే మిస్ అయిపోయింది, నాకు కంటపడలేదు ఎక్కడ. సో ఇవాళ పొద్దున్నే చక్కగా ఫ్రెష్గా కనిపిస్తే వచ్చేటప్పుడు ఇంకా అవి తీసుకుని వచ్చేసాను అనమాట. ఇంకా వచ్చి రాగానే బ్రేక్ఫాస్ట్ కింద ఏం తింటున్నాను అనుకున్నారు? లంచ్ బాక్స్లోకి పన్నీర్ ఫ్రైడ్ రైస్ కాదు, పన్నీర్ బిర్యానీ చేశాను. అదే తినేస్తున్నాను అనమాట. వేడిగా కొంచెం బయట క్లైమేట్ ఏమో చల్లగా ఉంటుంది, ఇలాంటప్పుడు వేడిగా తింటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి మధ్యాహ్నం వరకు ఆగడం ఎందుకులే, లంచ్ బదులు ఆ బ్రేక్ఫాస్ట్ కింద తినేద్దామని చెప్పి ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే తినేస్తూ ఉన్నాను. ఇలాంటి రైస్ ఐటమ్స్ కొంచెం వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా. సో ఇంకా మధ్యాహ్నం వరకు ఆగకుండా బ్రేక్ఫాస్ట్ కింద లంచ్ని లాగించేస్తున్నాను అనమాట. అయితే ఇవాళ వీడియోలో మన ఫ్యామిలీ మెంబర్స్ కొన్ని అడుగున్నారు, వాటి గురించి అయితే చెప్తానండి. మా ఊటీ ట్రిప్ కాస్ట్ కానీ, పూజల విషయం, ఇంకా కొన్ని థింగ్స్ అయితే అడుగున్నారు. సో వాటన్నిటి గురించి ఈ వీడియోలో షేర్ చేస్తాను. రెగ్యులర్ వ్లాగ్లా కాకుండా మన వాళ్ళు అడిగిన దానికి నా సైడ్ నుంచి ఆన్సర్స్ అయితే ఇస్తాను. మన వాళ్ళు అడిగిన దానిలో మొదటిది ఏంటంటే పూజల గురించి అండి. అక్క మీరు పూజలు చేస్తారు, నాన్ వెజ్ తినేస్తారు, గురువారం శుక్రవారం శనివారం ఇలా ఏం ఫాలో అవ్వరు ఏంటక్క అని అడిగారు. సో దాని గురించి నా సమాధానం అయితే చెప్పేస్తాను. పూజలు అంటే మీ అందరికీ తెలిసిందేనండి. నేనైతే పొద్దున్నేనే దీపం పెట్టేసుకుంటాను కదా ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళేలోగా. సో పూజ అయ్యాకే వంట చేస్తాను. ఇంకా అప్పుడు నాన్ వెజ్ వండినా ఏది వండినా ఇంకా అంత ఇబ్బంది అనిపించదు నాకు. వన్స్ నాన్ వెజ్ పట్టుకున్నాక దేవుడికి సంబంధించినవి ఏవి పట్టుకోను. లేదా ఆ రోజు పొద్దున్నేనే వంట చేయాల్సి వచ్చింది అనుకోండి, ఇంకా పూజ అది ఏం చేయను అనమాట, జస్ట్ వంటే చేస్తాను. మ్యాక్సిమం వీక్ డేస్లోనే తెచ్చుకుంటాం నాన్ వెజ్, అంటే సారీ వీకెండ్స్లో తెచ్చుకుంటాము. వీక్ డేస్లో అసలు తెచ్చుకున్న ఈవినింగ్ తెచ్చుకుంటాం కానీ మార్నింగ్ నాన్ వెజ్ అది తెచ్చుకోము. సో ఇంకా అలాంటప్పుడు నాకు పూజ అయిపోయాకే చేస్తాను కాబట్టి అంత ఇబ్బంది అనిపించదు. సో నేనైతే నా మనసాక్షికి నేను సమాధానం చెప్పుకోవాలి కాబట్టి ఖచ్చితంగా నాకు తెలిసిన మంచి చెడు అయితే నేను ఫాలో అవుతానండి. అంతే తప్ప నాన్ వెజ్ పట్టుకుని ఇక్కడికి వచ్చి దేవుడికి పూజ అలా అయితే నేను అస్సలు చేయను. ఇంకా లేదు చుట్టాలు వచ్చారు ఆ రోజు పొద్దున్నేనే చేయాలి అనుకుంటే ఇంకా నేను పూజ జోలికి వెళ్ళను అనమాట. దేవుడికి తెలుసు కదా మనం ఏంటి ఏ పరిస్థితుల్లో ఉన్నాము, పూజ చేయగలమా చేయలేమా అని చెప్పి. సో నేనైతే అలాగే ఫీల్ అవుతాను. నాకు కుదిరినప్పుడు అలా ప్రశాంతంగా పూజ చేసుకుంటాను, ఆ తర్వాత వంట చేస్తా. లేదు ఫస్ట్ ఇంకా ప్రయారిటీ చుట్టాలు ఉన్నారు, లేదంటే ఫస్ట్ ఇది వండాలి అనుకున్నప్పుడు పూజ ఏమీ లేకుండా డైరెక్ట్ వంటలోకి వెళ్ళిపోతాను. ఇంకా అలా అనమాట. ఇంకా అలాగే వారాలు ఏమీ ఫాలో అవ్వరు ఏంటక్క అని అడుగుతున్నారు. నేనైతే పెళ్ళైన కొత్తలో శుక్రవారం శనివారం ఇవి బాగా ఫాలో అయ్యేదాన్ని.
తర్వాత తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల ఇంకా ఫాలో అవ్వలేకపోయాను అనమాట. సో ఇంకా అట్లా అంతే తప్ప ఇప్పుడు శుక్రవారం నాన్ వెజ్ తినకుండా ఉంటేనే దేవుడి మీద భక్తి ఉన్నట్టు కాదు కదా. తిన్నా తినకపోయినా పూజ చేసినంతసేపు ప్రశాంతంగా పవిత్రంగా చేసామా లేదా అంతవరకే నేనైతే ఫాలో అవుతానండి. అంతే తప్ప శుక్రవారం నాన్ వెజ్ తింటే దేవుడి మీద భక్తి లేనట్టు, శనివారం తింటే పాపం చేసినట్టు అట్లా కాదు. చెప్పాను కదా, ఈవెన్ మా అత్తగారు వాళ్ళు అసలు తినరనమాట. శనివారం నాన్ వెజ్ అంటే వాళ్ళు అదొక మహా పాపంలానే ఫీల్ అవుతారు. బట్ ఇంకా నాకైతే ఇంకా పరిస్థితులు అవి కొన్ని సపోర్ట్ చేయక ఇంకా అలా ఇది చేయాల్సి వచ్చింది. ప్రత్యేకంగా శనివారం తెచ్చి నాన్ వెజ్ అయితే వండను, కానీ ఎవరన్నా చుట్టాలు వస్తే మాత్రం వండాల్సి వస్తుంది. సో అట్లా అంతే తప్ప ఇలా నేనైతే ఇలా తినేస్తున్నాను కదా అని చెప్పి దేవుడి మీద భక్తి లేనట్టయితే అనుకోవద్దండి. పరిస్థితుల రీత్యా అంతే అనమాట. పండగలు వచ్చినాయి అనుకోండి, శుక్రవారాలు శనివారాలు పండగకైతే అసలు మేము నాన్ వెజ్ వండనే వండము. అది ఏ పండగ అయినా ఒక సంక్రాంతికి మాత్రమే ఆ టైంలో నాన్ వెజ్ వండుతాం తప్ప రిమైనింగ్ ఏ పండగలైనా అసలు నాన్ వెజ్ అన్నది వండము, అంతా వెజ్జే ఉంటుంది. సో అదండి పూజల గురించి అయితే. పూజ చేసేంతసేపు ప్రశాంతంగా పవిత్రంగా దేవుడి మీద ధ్యాస పెట్టి చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మన ఇహపర అవసరాలు ఉంటాయి కదా, ఆ వాటిని నిర్వర్తించడం అనమాట. అంతే నేను ఫాలో అయ్యేదైతే. అయితే మన ఫ్యామిలీ మెంబరు మీరు యూజ్ చేసే మునగాకు పొడి ఒకసారి చూపించండి అండి, ఏంటా పేరు అని చెప్పి అడిగారనమాట. అందుకనే షేర్ చేస్తున్నాను. చూసారు కదా, అదే అనమాట. అదైతే నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇంకా మార్నింగు వామ్ వాటర్లో ఇంకా అదొక స్పూన్ పౌడరు, కొంచెం లెమన్ అండ్ హనీ మిక్స్ చేసుకుని తాగుతానమాట. అది డే బై డే తాగుతున్నాను, డైలీ కన్జ్యూమ్ చేయట్లేదు, వేడి చేస్తుందని చెప్పి. సో అదనమాట మునగాకు పొడి అయితే. ఇంకొకటి ఏం అడిగారంటే, మీరు రోల్ ఎలా క్లీన్ చేసుకున్నారండి, నాకు ఎంత క్లీన్ చేసినా కానీ ఇంకా బ్లాక్గానే వస్తుంది అని చెప్పి అడిగారు. ఇంకా ఇదిగోండి, ఇవైతే నాకైతే రెండు రోళ్ళు ఉన్నాయి. మీకు తెలుసు కదా, చిన్న రోల్ ఏమో మా అమ్మ ఊరు నుంచి ఆల్రెడీ అంత చక్కగా ప్రాసెస్ చేసి తీసుకొచ్చిందనమాట. ఇంక ఇదైతే నేను రీసెంట్గా ఇక్కడ హైదరాబాద్లో తీసుకున్నాను. ఒట్టి రోలు రుబ్బకూడదు, రుబ్బుతుంటే గుర్తొచ్చి ఇంకా ఆపేసాను అనమాట. ఇంక ఇదైతే హైదరాబాద్లో తీసుకున్నాను. ఇంకా క్లీనింగ్కి అయితే నానబెట్టిన బియ్యం వేసి బాగా రుబ్బుకోవాలండి. ఫోర్ ఫైవ్ డేస్ పాటు కంటిన్యూగా నానబెట్టిన బియ్యం వేసి రుబ్బుకుంటూ ఉండాలి. అప్పుడు దానిలో ఉన్న బ్లాక్నెస్ కానీ చిన్న చిన్న ఇసుక రేణువులు కానీ అన్నీ వచ్చేసి రోలు నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. అది మనకు ఆ బ్లాకిష్ వస్తుంది అంటే ఇంకా మనం క్లీన్ చేయాలి ప్రాపర్గా. సో బియ్యం అయితే అలా నానబెట్టి రుబ్బుకుంటూ ఉంటే అప్పుడు నీట్గా క్లీన్ అయిపోద్ది. దానికల్లా అదొక్కటే అనమాట. మనం ఎంత బాగా రుబ్బి ఎంత ఎక్కువ సేపు దాన్ని ఇది చేసామంటే అంత చక్కగా నునుపుగా అవుతుంది, అలాగే ఆ నలుపు అన్నది కూడా తగ్గిపోద్ది అనమాట. సో అట్లా నేనైతే బియ్యం నానబెట్టిన బియ్యం ఫోర్ ఫైవ్ డేస్ పాటు కంటిన్యూగా రుబ్బాను. పైన అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటూ అనమాట. అంటే రోట్ లోపలే కాకుండా చుట్టూ కూడా మనకు ఆ ఎడ్జెస్ వైపు కూడా మొత్తం నానబెట్టిన బియ్యం వేసుకుని చక్కగా అలా రబ్ చేసినట్టుగా చేస్తుంటే ఆ ఇసుక రేణువులు కానీ ఆ బ్లాక్నెస్ కానీ పోతుంది. ఆ తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే రోలు చక్కగా నునుపుగా షైనీగా కనిపిస్తుంది అనమాట.
అయితే వీటిల్లో కూడా రకాలు ఉన్నాయి, కొండరాళ్ళు, నాపరాళ్ళు అని చెప్పి. దాన్ని బట్టి కూడా ఒక్కొక్క రోలు ఎంత క్లీన్ చేసినా బ్లాక్ అన్నది వస్తుంది. ఇదైతే కొండరాళ్లతో చేసిన రోల్ అండి. సో మ్యాక్సిమం మనకి కొండరాళ్లతో చేసిన రోళ్ళే వాడతారు నాకు తెలిసి అయితే. అంటే దానిలో త్వరగా నలిగిద్దని, అలాగే ఈ బ్లాక్నెస్ అది కూడా త్వరగా ఎక్కువ రాదనమాట. కొన్ని రోళ్ళకైతే ఎంత చేసినా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఆ నాపరాళ్ళకి సంబంధించిన అంటే నల్లరాయి అట్లా వస్తున్నాయి కదా, అలాంటివి అయితే వస్తాయి అనుకుంటా నాకు తెలిసి. ఇంకా నేనైతే ఇది కొండరాయిదే తీసుకున్నాను. ఇదైతే చక్కగా ఒక ఫోర్ ఫైవ్ డేస్ పాటు అలా రుబ్బేసరికి నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత రెగ్యులర్గా పచ్చళ్ళకి అదైతే పిండి అలాంటివి గ్రైండ్ అవ్వదు, చిన్నది కదా, జస్ట్ పచ్చళ్ళ కోసమనే తీసుకున్నాను అనమాట. అలాగే నువ్వులుండలు చేయటం కోసం పిల్లలకి మెయిన్గా అయితే దానికోసమే తీసుకున్నాను. నువ్వులుండలు రోట్లో దంచి చేస్తే మంచిదని చెప్పి, సో అట్లా దానికోసం అనమాట. ఇంకా రోల్ అయితే అదండి, దా రోలు రోట్లో పత్రం. ఇంకా అది రెగ్యులర్గా తీయం కదా అని చెప్పి ఆ పక్కన పెట్టేసి ఇంకా దాని మీద అలా పచ్చడి జాడి పెట్టాను. ఇంకా చిన్న రోల్ అయితే అసలు తీయట్లేదు కదా అని చెప్పి ఇంకా అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట, అన్నపూర్ణ అమ్మవారిని. ఇంకా ఒక కార్నర్కి ఉంటుంది, ఇంకా అదైతే పట్టుకోను. ఇంక ఈ పెద్ద రోల్ అయితే రెగ్యులర్గా వాడతాను, నువ్వులుండలు చేయడానికైనా, ఇంకా అల్లం వెల్లుల్లి దంచుకోవడానికి, రోటి పచ్చళ్ళకి అయితే అది వాడతాను. సో అందుకని చెప్పి ఎదురుగా పెట్టుకున్నాను అనమాట. అదండి రోలు గురించి అయితే. అయితే ఇంకొకటి ఏమడిగారంటే మన ఫ్యామిలీ మెంబర్స్, మీ ఊటీ ట్రిప్ కాస్ట్ అది షేర్ చేయండి, ఎంత అయింది ఏంటి అని చెప్పి. యాక్చువల్గా నేను ఫస్టే అడిగారనమాట షేర్ చేసినప్పుడే. మా వారికి నచ్చదు ఇలా ఫైనాన్షియల్ ఇవన్నీ డిస్కస్ చేయడం, కాకపోతే జస్ట్ ఎంతలో ఉన్నా వెళ్ళొచ్చు, ఎంత పెట్టుకుంటే వెళ్ళొచ్చు అన్నది అయితే షేర్ చేస్తాను. ఊటీ ట్రిప్ అయితే మేమైతే ఉన్న డేస్ అయితే త్రీ నైట్స్ ఫోర్ డేస్ కదండి, దాన్ని బట్టి అనమాట. మనం టూ డేస్లో అయినా కవర్ చేసేయచ్చు ఊటీని. మేమేంటంటే మైసూర్ కూడా తిరిగాం కాబట్టి త్రీ డేస్ ఫోర్ నైట్స్ అన్నట్టు వెళ్ళాము. మామూలుగా ఫస్ట్ మేము ప్యాకేజీలు కనుక్కున్నాం. కనుక్కున్నప్పుడు ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అనమాట ఒక పర్సన్కి. ఇంకేంటంటే మనం పెట్టిన కొద్దీ, అంటే మన కంఫర్ట్స్ కావాల్సిన కొద్దీ మనం అమౌంట్ పెట్టుకుంటూ వెళ్తూ ఉంటాం కదా. మనం స్టే చేసే ప్లేస్ కానీ, తినే ఫుడ్ కానీ, తిరిగే వెహికల్ కానీ, దాన్ని బట్టి కాస్ట్ మారిపోతూ ఉంటుంది. మనం అప్ అండ్ డౌన్ వెళ్ళే ఈ ట్రావెలింగ్ కానీ అట్లా మేము వీటన్నిటికీ చూసుకుంటే మాకు కొంచెం ఎక్కువే అయింది. ఇప్పుడు మామూలుగా అయితే ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట ప్యాకేజెస్ పర్ పర్సన్కి. అది ఇంకా అలా వెళ్తూనే ఉంటుంది, ఎయిటీన్ థౌజండ్, ట్వంటీ థౌజండ్ మనకి ఉండే కంఫర్ట్స్ లగ్జరీస్ని బట్టి అనమాట. అట్లా అని మరీ మేము టూ మచ్ లగ్జరీకి వెళ్ళిపోలేదు, కొంచెం కంఫర్ట్గా పిల్లలతో ఇంకా ఫ్యామిలీ కాబట్టి కొంచెం ఆ కంఫర్ట్ అది ఉండాలని చెప్పి కొంచెం మంచివే చూస్ చేసుకుని వెళ్ళాము. అప్ అండ్ డౌన్ వెహికల్ అయినా, అంటే బస్సెస్ అయినా, ఇంకా లోకల్గా కూడా మాకు తిరగడానికి ఏంటంటే మళ్ళీ అక్కడికక్కడ ఇబ్బంది పడతామేమో అని చెప్పి మేము డైరెక్ట్ మైసూర్లో దిగంగానే మైసూర్ నుంచి మైసూర్ తిప్పడం, అలాగే ఊటీ మొత్తం తిప్పడం, మళ్ళీ మమ్మల్ని బ్యాక్ తీసుకొచ్చి మైసూర్లో బస్ ఎక్కించే వరకు ఒక వెహికల్ మాట్లాడుకున్నాం. దానికైతే కొంచెం ఎక్కువే అయింది కాస్ట్ కానీ, బట్ ఇంకా అది వర్త్ అనిపించింది. ఆ డ్రైవర్ కూడా చాలా చక్కగా అన్నీ తీసుకెళ్ళి చూపించారు, చాలా సేఫ్గా డ్రైవ్ చేశారు. మమ్మల్ని ఆన్ టైంకి అన్నిటికీ చక్కగా తీసుకెళ్ళి చూపించారనమాట. అలా మనం ఇవన్నీ అక్కర్లేదు, మనం ఓన్గా మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు, కొంచెం కంఫర్ట్స్ అవి అంత అక్కర్లేదు, అంత లగ్జరీ అక్కర్లేదు అనుకుంటే చక్కగా పర్ పర్సన్కి ట్వెల్వ్ థౌజండ్లో కూడా వెళ్ళేసి రావచ్చు అనమాట. మాకైతే ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ అన్నట్టే అయింది పర్ పర్సన్కి. మేము ఫోర్ మెంబర్స్ కదా, మా ఫ్యామిలీ ఫోర్ కదా, పర్ పర్సన్కి ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ అన్నట్టు అయిందనమాట. ఇంకా అదే చెప్పాను కదా, మనం స్టే చేసే ప్లేస్ కానీ, తినే ఫుడ్ కానీ, తిరిగే ప్లే వెహికల్స్ కానీ, ఇవి కానీ వాటిని బట్టి కాస్ట్ అయితే చాలా వేరియేషన్ ఉంటుందండి. మనం జస్ట్ ట్రైన్లో వెళ్ళామనుకోండి, ట్రైన్లో కూడా మామూలు మనం ఏసీ అవి కాకుండా మామూలుగా రిజర్వేషన్ వీటిల్లో వెళ్ళామనుకోండి కొంచెం తక్కువ అవుతుంది అనమాట. మళ్ళీ మనం ఏసీకి వాటికి వెళ్ళామంటే కొంచెం ఎక్కువ అవుతుంది. సో అట్లా మేమైతే ట్రైన్ కూడా మాకు అవైలబుల్ లేదు కొంచెం అప్పటికప్పుడు అనుకోవటం వల్ల, సో బస్సుకి వెళ్ళాం. సో బస్ కాస్ట్లు అవి కూడా కొంచెం ఎక్కువే పడ్డాయి. అదే చెప్తున్నాను కదా, పర్ పర్సన్కి ఫిఫ్టీన్ థౌజండ్ ప్లస్ అన్నట్టే పడింది. బట్ అయినా కానీ మేము కొంచెం లిమిట్గా బడ్జెట్లోనే వచ్చాము, మరీ ఓ ఓవర్గా ఖర్చు పెట్టుకుంటా వెళ్ళిపోలేదనమాట. ఒక లిమిట్ అంటే దేనికి ఎంత ఖర్చు పెట్టచ్చు అన్నది అంచనా వేసుకుని, ఎందుకంటే ప్యాకేజీల్లో చూసాం కదా వాళ్ళు ఎంత చెప్తున్నారు, దేనికి ఎంత ఉంటుంది ఏంటన్నది మాకు ఒక ఐడియా వచ్చిందనమాట. సో అట్లా మా వాళ్ళు అసలు ఈ మనీ విషయంలో ఇంకా చాలా ఎక్కువ ఆలోచించేస్తారు, ఊరికే ఓ ఖర్చు పెట్టేశారు. దానికి ఒకటికి రెండు సార్లు వేరే వేరే వాళ్ళని కనుక్కుని, ఇప్పుడు మేము మైసూర్లో వెహికల్ మాట్లాడుకున్నాం కదా, అది కూడా వేరే వేరే ట్రావెల్స్ వాళ్ళని కనుక్కుని ఏది తక్కువ ఉంటుందా అని చెప్పి ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకుని దాన్ని బట్టి మాట్లాడుకున్నాం అనమాట. మైసూర్లో అయితే ప్రముఖ ట్రావెల్స్ వెహికల్ వాళ్ళైతే చాలా బాగా తిప్పారండి. మేము హైదరాబాద్ నుంచి కూడా ప్రముఖ ట్రావెల్స్లోనే వెళ్ళాం మైసూర్కి. బస్ అది కూడా చాలా కంఫర్ట్ ఉంది. అలాగే ఇంకా అక్కడికి వెళ్ళాక ఆ ప్రముఖ ట్రావెల్ పర్సన్ని అప్రోచ్ అయితే ఇంకా వాళ్ళు చెప్పారు ఇంత కాస్ట్ ఇంత ఇది ఇది అని చెప్పి. సరే మేము కొంచెం బేరం ఆడి వాళ్ళు కొంచెం తగ్గి అట్లా ఒక కాస్ట్కి అయితే వచ్చారు. సో ఇంకా చక్కగా మాకు లోకల్లో అక్కడ ఎక్కడా ఇబ్బంది లేకుండా, వెయిటింగ్ అనేది లేకుండా చక్కగా డ్రైవర్ ఉన్నాడు కాబట్టి ఫాస్ట్గా చూసాము. కొంచెం మాకు కూడా ఈజీగా అనిపించింది ట్రావెలింగ్ అది. సో అట్లా కాస్ట్ అన్నది మనం ఎఫర్ట్ చేయగలిగిన దాన్ని బట్టి ఉంటుందండి. ఈవెన్ నాకు తెలిసి ఫైవ్ సిక్స్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది ఊటీ ప్యాకేజ్ అంటే, మనం ఉండే డేస్ని బట్టి, ఇంకా మనకి ఉన్న కన్వీనియంట్ని బట్టి, మనం ఎఫర్ట్ చేయగలిగిన దాన్ని బట్టి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేసి రావచ్చు. కానీ నిజంగా మస్ట్ విజిట్ అంటే మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్తాను. ఊటీ ఎంత బాగుందంటే నాకు ఇప్పటికి కూడా ఇంకా ఆ వీడియోస్ అవి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అసలు అక్కడున్న గ్రీనరీ కానీ, ఆ ఫ్లవరింగ్ కానీ, ఆ ప్లేసెస్ కానీ, ఆ వ్యూ పాయింట్స్ కానీ అసలు ఇంకా మర్చిపోలేమన్నమాట. ప్రతి ఒక్కళ్ళు లైఫ్లో కొన్ని ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకుంటాం కదా, అలా అందులో ఈ ఊటీని కూడా ఒకటని నేనైతే చెప్తాను. అంత బాగుందనమాట. వింటర్లో వెళ్ళుంటే ఇంకా అదొక డిఫరెంట్ ఫీల్ ఉండేదేమో. మేము సమ్మర్లో వెళ్ళినా కూడా చక్కగా ఎంజాయ్ చేసాము. క్లైమేట్ కూడా టూ గుడ్ ఉంది. మాకు అన్నిటికీ సపోర్ట్ చేసింది, వ్యూ పాయింట్స్ చూడటానికి కానీ ట్రావెలింగ్ కానీ. మేము వెళ్ళొచ్చాక చాలామంది వీడియోస్ అవి చూస్తుంటే ఫుల్ వర్షం, మేము చాలా ఇబ్బంది పడ్డాము, ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయలేకపోయామని చెప్పి చెప్తూ ఉన్నారు. బట్ మాకు మాత్రం ఆ విషయంలో చాలా లక్కీ అనిపించింది అనమాట. కరెక్ట్ టైంకి వెళ్ళాము, చక్కగా అన్ని నీట్గా హ్యాపీగా ఎంజాయ్ చేసి రాగలిగాము. సో అదనమాట అండి సంగతి. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. Keep supporting me. Bye. Don't forget to subscribe.